నాకు మిమ్మల్ని చూస్తే ఇక్కడికి వస్తే పుట్టింటికి వచ్చినట్టే ఉంది. ఏదో ఒక తప్పిపోయి ఆయన్ని పెళ్లి చేసుకున్నాను చెన్నైకి వెళ్ళి, లేకపోతే ఇక్కడే మీతోనే ఉండిపోయేదాన్ని. సో మళ్ళీ వచ్చాను పుట్టింటికి, మిమ్మల్ని అందరినీ చూడటానికి చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ, నా పాటే నాకు గుర్తుకొచ్చింది. గెస్ చేశారా? మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజు రాదు. ఎలా వస్తుంది ఇలాంటి రోజు? గోల్డెన్ డే, గోల్డెన్ మూమెంట్ అని చెప్పొచ్చు. అక్కడ మా బాబాయ్ గారు, ఇక్కడ మా ఆయన, and the best of best of talents అందరూ కలిసి ఒక చిత్రంతో మీ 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 దగ్గరకు వస్తున్నారు. మీరు ఎంత సంతోషంగా, ఎంత ఎంతూసియాస్టిక్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలే అలాగే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను పెద్ద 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 ఫ్యాన్ అందరికీ, all of them. Simbu special fan, ఎప్పుడో చెప్పాను. అండ్ అశోక్ సెల్వన్ అండ్ భరణి గారు, నాజర్ గారు, అండ్ బ్యూటిఫుల్ త్రిష అండ్ అభిరామి, అందరూ ఎంత బాగా యాక్ట్ చేశారో చెప్పలేను. ఎందుకంటే మీకంటే ముందు అది చూసే అవకాశం నాకు వచ్చింది. బాబాయ్ గారికి కూడా లా- రాలేదు ఆ అదృష్టం. నేను మాత్రం చూశాను, ఒక ఎయిటీ పర్సెంట్ రెడీ అయిన తర్వాత చూశాను. అదరగొట్టేశారు అందరూ. అద్దర కొట్టడం అంటే అద్దర కొట్టేశారు అందరూ, అ- అంత బాగా చేశారు. It's fantastic, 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 very very.